నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము చతుషష్టితమః సర్గః, అరవై నాల్గవ సర్గ. మహోదరుడు కుంభకర్ణుని మాట కాదని యుద్ధము చేయకుండగనే ఇష్టమైన విషయమును సాధించుటకు ఉపాయము చెప్పుట. తదుక్తమతికాయస్య బలినో బహుశాలినః కుంభకర్ణస్య వచనం శ్రుత్వోవాచ మహోదరః. పెద్ద దేహము, అధికమైన బలము, దృఢమైన బాహువులు కల కుంభకర్ణుడు పలికిన మాటలు విని మహోదరుడు ఇట్లు పలికెను. కుంభకర్ణకులే జాతో ధృష్టః ప్రాకృత దర్శనః అవలిప్తో న శక్నోసి కృత్యం సర్వత్ర వేదితుం. ఓ కుంభకర్ణుడా, నీవు సత్కులములో పుట్టినవాడవే అయినను ధార్ష్ట్యముతో సామాన్య జనుల వలెనే ఆలోచించుచున్నావు. గర్వముతో నిండిన నీవు ఎక్కడ ఏమి చేయవలెనో తెలియజాలక ఉన్నావు. నహి రాజా న జానీతే కుంభకర్ణనయానయౌ త్వం తు కైశోరకాధృష్టః కేవలం వక్తుమిచ్చసి. ఓ కుంభకర్ణుడా, ఏది నీతియో ఏది కాదో రాజుకు తెలియకపోలేదు. కాని నీవు బాల్యము చేత అనగా మూర్ఖత్వము చేత ధార్ష్ట్యము వహించి ఏదో మాటలాడవలెను కదా అని మాటలాడుచున్నావు. స్థానం వృద్ధిం చ హానిం చ దేశకాల విభాగవిత్ ఆత్మనశ్చ పరేషాం చ బుధ్యతే రాక్షసర్షభః. దేశకాల విభాగములు తెలిసిన రాక్షస రాజు తన స్థానమును ఇతరుల స్థానమును వృద్ధిని హానిని బాగుగా ఎరిగి ఉన్నాడు. యత్వశక్యం బలవతా కర్తుం ప్రాకృత బుద్ధినా అనుపాసిత వృద్ధేన కః కుర్యాత్తాదృశం నరః.
వృద్ధుల సేవ చేయని సామాన్య బుద్ధి కలవాడు ఎంత బలవంతుడైనను ఏ పని ఉపక్రమించి కూడా చేయజాలడో అట్టి పనిని బుద్ధిమంతుడైన ఏ మానవుడు చేయుటకు ప్రయత్నించును? యాంస్తు ధర్మార్థకామాంస్త్వం బ్రవీషి పృథగాశ్రయాన్ అవబోద్ధుం స్వభావేన నహి లక్ష్మణమస్తి తాన్. ధర్మార్థ కామములకు వేరువేరు ఆశ్రయములు ఉన్నట్లుగా మాటలాడుచున్నావు, కాని వాటి స్వరూపమును స్పష్టముగా తెలిసికొనుటకు తగిన లక్షణము లేదు కదా. కర్మ చైవ హి సర్వేషాం కారణానాం ప్రయోజకం శ్రేయః పాపీయసాం చాత్ర ఫలం భవతి కర్మణాం. సుఖ దుఃఖాది రూపములైన ఫలములు అన్నింటికీ కర్మయే సాధనము. అయితే పాపకర్మలు కూడా శ్రేయస్సును అనగా మంచి ఫలమును ఇచ్చుచుండును. నిశ్రేయస ఫలానేవ ధర్మార్థావితరావపి అధర్మానర్థయోః ప్రాప్తం ఫలం చ ప్రాత్యవాయికం. ధర్మార్థముల కొరకై చేసే కర్మలు అధర్మ అనర్థములకు సాధనములైన కర్మలు కూడా శ్రేయస్సునే కలిగించును. కాని అధర్మానర్థముల సాధనములైన కర్మలు ప్రత్యవాయమును కూడా కలిగించును. ఐహ లౌకిక పారక్యం కర్మ పుంభిర్నిషేవ్యతే కర్మాణ్యపి తు కళ్యాణి లభతే కామమాస్థితః. పురుషులు కామముతో ఇహలోకమునకు పరలోకమునకు ఉపయోగించు కర్మలను చేయుచుందురు. కామమును అవలంబించినవాడు కళ్యాణములైన కర్మఫలములను కూడా పొందును. విహిత కర్మ వలననే శుభము కలుగును, నిషిద్ధ కర్మ వలన అశుభము కలుగును అను నియమము సరికాదని మహోదరుని అభిప్రాయము. తత్ర క్లుప్తమిదం రాజ్ఞా హృది కార్యం మతం చ నః శత్రౌ హి సాహసం యత్తత్ కిమివాత్రాపనీయతే. ధర్మమునకు శ్రేయస్సే ఫలము, అధర్మమునకు దుఃఖమే ఫలము. కామము దుఃఖహేతువు అను నియమము ఏదీ లేదు. కాన రాజు తన మనస్సుతో నిర్ణయించుకొని ఈ పని చేసినాడు. మనము కూడా సమ్మతించినాము. ఇప్పుడు శత్రువు విషయమున సాహసము చేసి ఏ లోపమును తీర్చవలెను? ఏకస్యైవాభియానేతు హేతుర్యః ప్రాహృతస్త్వయా తత్రాప్యనుపపన్నం తే వక్ష్యామి యదసాధు చ.
నీవొక్కడవే శత్రువు మీదికి దండెత్తి వెళ్ళు విషయమున నీవు ఏ హేతువును చెప్పినావో దానిలో కూడా యుక్తము కానిది చెడ్డది అయిన అంశమును నీకు చెప్పెదను. ఏన పూర్వం జనస్థానే బహవోతి బలాహతాః రాక్షసా రాఘవం తం త్వం కథమేకో జయిష్యసి. పూర్వము జనస్థానమునందు చాలామంది మహాబలవంతులైన రాక్షసులను చంపిన రాముణ్ణి నీవు ఒక్కడవు ఎట్లు జయించగలవు? ఏ పురా నిర్జితాస్తేన జనస్థానే మహౌజసః రాక్షసాంస్తాన్ పురే సర్వాన్ భీతానద్య న పశ్యసి. జనస్థానములో రాముని చేత ఓడింపబడిన మహాతేజశాలులైన రాక్షసులందరూ ఇప్పుడు భయభ్రాంతులై లంకలో నివసించుచున్నారు. వాళ్లను నీవు చూచుటలేదా? తం సింహమివ సంక్రుద్ధం రామం దశరథాత్మజం సర్పం సుప్తమహో బుద్ధ్వా ప్రబోధయితుమిచ్చసి. కోపించిన సింహము వంటి ఆ రాముడు నిద్రపోవుచున్న సర్పము వంటివాడు అని తెలిసి ఉండి కూడా నీవు ఆతనిని మేల్కొల్పుటకు కోరుచున్నావు. జ్వలంతం తేజసా నిత్యం క్రోధేన చ దురాసదం కస్తం మృత్యుమివాసహ్యమాసాదయితుమర్హతి. రాముడు తేజస్సుతో నిత్యము ప్రజ్వలించుచున్నట్లు ఉండును. కోపము వచ్చినప్పుడు ఎవ్వరి చేతను ఎదిరింపశక్యము కానివాడు, మృత్యుదేవత వలె సహింపశక్యము కానివాడు. అట్టి రాముణ్ణి ఎవడు సమీపించగలడు? సంశయస్థమిదం సర్వం శత్రోః ప్రతి సమాసనే ఏకస్య గమనం తత్ర నహి మే రోచతే భృశం. శత్రువును ఎదిరించినచో అంతా సంశయాస్పదమైపోవును. నీవు ఒంటరిగా యుద్ధమునకు వెళ్ళుట నాకు ఏమాత్రము ఇష్టము కాదు. హీనార్థస్తు సమృద్ధార్థం కోరిపుం ప్రాకృతం యథా నిశ్చిత్య జీవిత త్యాగే వశమానేతుమిచ్చతి. క్షీణించిన బలము కలవాడు ఎవడైనా ప్రాణాలకు తెగించి సమృద్ధమైన బలము కల శత్రువును సామాన్యుణ్ణి వలె వశము చేసుకొనుటకు ప్రయత్నించునా? యస్య నాస్తి మనుష్యేషు సదృశో రాక్షసోత్తమా కథమాశంససే యోద్ధుం తుల్యేనేంద్ర వివస్వతోః.
ఓ కుంభకర్ణ, ఏ రామునితో సమానుడైన వాడు మనుష్యులలో లేడో ఇంద్ర సూర్యులతో సమానుడైన అట్టి రామునితో యుద్ధము చేయవలెను అని ఎట్లు అనుకొనుచున్నావు? ఏవముక్త్వా తు సంరబ్ధం కుంభకర్ణం మహోదరః ఉవాచ రక్షసాం మధ్యే రావణం లోక రావణం. రాక్షసుల మధ్య మహోదరుడు కుంభకర్ణునితో చాలా తొందరపాటుతో ఇట్లు పలికి లోకములను ఏడ్పించిన రావణునితో ఇట్లు పలికెను. లబ్ధ్వా పురస్తాద్వైదేహీం కిమర్థం త్వం విలంబసే యదీచ్ఛసి తదా సీతా వశగా తే భవిష్యతి. నీ ఎదురుగా సీతను ఉంచుకొని ఎందుకు ఆలస్యము చేయుచున్నావు? నీవు అనుకున్నచో సీత నీకు తప్పక లొంగిపోగలదు. దృష్టః కశ్చిదుపాయో మే సీతోపస్థానకారకః రుచితశ్వేత్స్వయా బుద్ధ్యా రాక్షసేంద్రః తతః శృణు. సీత నీ దగ్గరకు వచ్చు ఉపాయము ఒకటి నాకు తోచినది, అది నీ బుద్ధికి కూడా ఇష్టమైనచో వినుము. అహం ద్విజిహ్వః సంహ్రాదీ కుంభకర్ణో వితర్దనః పంచరామవధాయైతే నిర్యాంతీత్యవఘోషయ. మహోదరుడు, ద్విజిహ్వుడు, సంహ్రాది, కుంభకర్ణుడు, వితర్దనుడు ఈ ఐదుగురు రాముణ్ణి చంపుటకై బయలుదేరి వెళ్ళుచున్నారు అని చాటింపు వేయించుము. తతో గత్వా వయం యుద్ధం దాస్యామస్తస్య యత్నతః జేష్యామో యది తే శత్రూన్ నోపాయైః కార్యమస్తి నః. పిమ్మట మేము వెళ్లి ప్రయత్నపూర్వకముగా ఆతనితో యుద్ధము చేసెదము. మేము నీ శత్రువులను జయించగలిగినచో మనకింక ఉపాయములతో పనిలేదు. అథ జీవతి నః శత్రుర్వయం చ కృత సంయుగాః తతః సమభిపత్స్యామో మనసా యత్సమీక్షితం. అట్లు కాక శత్రువు జీవించియే ఉన్నచో యుద్ధము చేసిన మేము మనస్సులో ఆలోచించినట్లు చేసెదము. వయం యుద్ధాదిహైష్యామో రుధిరేణ సముక్షితాః విదార్యస్వతనుం బాణై రామనామాంకితైః శరైః. మేము రామనామము చేత చిహ్నితములైన బాణముల చేత ఇతర బాణముల చేత మా శరీరములు చీల్చుకొని రక్తము చేత తడిసి యుద్ధము నుండి ఇక్కడికి వచ్చెదము. భక్తితో రాఘవోస్మాభిర్లక్ష్మణశ్చేతి వాదినః తవ పాదౌ గ్రహీష్యామస్త్వం నః కామం ప్రపూరయ. మేము రామలక్ష్మణులను భక్షించి వేసినాము అని పలుకుచు నీ పాదములకు నమస్కారము చేసెదము. అప్పుడు నీవు పారితోషికాదులు ఇచ్చి మా కోరికలను పూరింపుము. తతో వఘోషయ పురే గజస్కంధేన పార్థివా హతో రామః సహ భ్రాత్రా ససైన్య ఇతి సర్వతః. ఓ రాజా, పిమ్మట రాముడు ఆతని సోదరుడు సైన్యము నశింపచేయబడినారు అని ఏనుగు వీపుపై ఎక్కిన మనిషి చేత పట్టణములో అంతటా చాటింపు వేయించుము. ప్రీతో నామ తతో భూత్వా భృత్యానాం త్వమరిందమా భోగాంశ్చ పరివారాంశ్చ కామాన్ వసు చ దాపయ. ఓ శత్రు సంహారకుడా, పిమ్మట నీవు సంతోషించుచున్నట్లు అభినయించుచు నీ భృత్యులందరికీ భోగములను పరివారములను కామములను ధనమును ఇప్పించుము. తతో మాల్యాని వాసాంసి వీరాణామనులేపనం దేయం చ బహుయోధేభ్యః స్వయం చ ముదితః పిబా. పిమ్మట యోధులకు పుష్పమాలలు వస్త్రములు వీరులు దేహమునకు పూసుకొను అనులేపనము అధికముగా ఇచ్చి ఆనందముతో నీవు కూడా మద్యపానము చేయుము. తతోస్మిన్ బహుళీభూతే కౌలీనే సర్వతో గతే భక్షితః ససుహృద్రామో రాక్షసైరితి విశ్రుతే. ప్రవిశ్యాశ్వాస్య చాపి త్వం సీతాం రహసి సాంత్వయా ధనధాన్యైశ్చ కామైశ్చ రత్నైశ్చైనాం ప్రలోభయా. మిత్ర సమేతుడైన రాముడు రాక్షసుల చేత భక్షింపబడినాడు అను ఈ ప్రవాదము అంతటా వ్యాపించి ప్రసిద్ధమైన పిమ్మట నీవు లోపల ప్రవేశించి సీతను ఓదార్చి రహస్యమునందు బ్రతిమాలుకొనుము. ధనధాన్యములు రత్నములు చూపి లోభపెట్టుము. అనయోపధయా రాజన్ భయశోకానుబంధయా అకామాత్వద్వశం సీతా నష్టనాథాగమిష్యతి. ఓ రాజా, భయమును శోకమును కూడా కలిగించు ఈ కపటోపాయము చేత నాథుడు నశించిన సీత ఇష్టము లేకున్నను నీకు వశమగును. రమణీయం హి భర్తారం వినష్టమధిగమ్యసా నైరాశ్యాత్ స్త్రీ లఘుత్వాచ్చ త్వద్వశం ప్రతిపత్స్యతే.
సుందరుడైన భర్త మరణించినట్లు తెలిసికొనిన ఆ సీత నిరాశురాలై స్త్రీ సహజమైన తేలిక బుద్ధి చేత నీకు వశురాలు కాగలదు. సా పురా సుఖ సంవృద్ధా సుఖార్హా దుఃఖకర్షితా త్వయ్యధీనం సుఖం జ్ఞాత్వా సర్వథోపగమిష్యతి. ఆ సీత పూర్వము సుఖాలతో పెరిగినది, సుఖపడుటకు తగినది, కాని దుఃఖాలతో కృశించిపోయినది. అట్టి ఆమె తన సుఖమంతా నీమీదనే ఆధారపడి ఉన్నదని గ్రహించి నిన్ను చేరగలదు. ఏతత్సునీతం మమ దర్శనేన రామం హి దృష్ట్వైవ భవేదనర్థః ఇహైవ తే సేత్స్యతి మోత్సుకో భూః మహానయుద్ధేన సుఖస్య లాభః. నేను బాగా ఆలోచించి ఇట్లు నిర్ణయించినాను. రాముణ్ణి చూడగానే అనర్థము కలుగును. నీవు ఇక్కడ ఉండగానే యుద్ధము చేయకుండగానే గొప్ప సుఖము లభించును, విచారించకుము. అనష్ట సైన్యోహ్యనవాప్త సంశయో రిపూన యుద్ధేన జయాంజనాధిప యశశ్చ పుణ్యం చ మహన్మహీపతిః శ్రియం చ కీర్తిం చ చిరం సమశ్నుతే. ఓ రాజా, సైన్యము నశించకుండగా, సంశయమునకు అవకాశము లేకుండా యుద్ధము చేయకుండగనే శత్రువులను జయించు రాజునకు చిరకాలము గొప్ప యశస్సు, పుణ్యము, ఐశ్వర్యము, మనస్సుకు ప్రసాదము లభించును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే చతుషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.